హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ. ఫ్రెండ్స్, ఇగోండి ఇంకా పొద్దు పొద్దున్నే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇది వచ్చి శనివారం వ్లాగ్ అనమాట. ఇగోండి ఇంకా పొద్దున్నే చపాతీ కాలుస్తా అన్నం వండుదామా అని కడిగి పెట్టి 5 నిమిషాలు అయింది ఫ్రెండ్స్. ఇంకంతే గ్యాస్ అయిపోయింది అనమాట. అలా వేడెక్కింది, ఎసురు పోసి పెట్టాను కదా, వేడెక్కింది. చపాతీ కూడా జస్ట్ వేడెక్కింది అంతే, గ్యాస్ అయిపోయింది. మా అబ్బాయి ఏమో ఇంకా కాలేజీకి రెడీ అవుతున్నాడు అనమాట. ఇంకా మా పెద్ద బాబు కూడా 8ంటికే వెళ్తానన్నాడు, బాక్స్ కట్టమన్నాడు నైటే. అందుకని అన్నం వండుతుంటే ఇంకా గ్యాస్ అయిపోయింది అనమాట. మాది ఇంకో స్తంభము మా ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చాను, మాది అయిపోయింది అనమాట. అది వచ్చినాకే బుక్ చేసుకోవాలి కదా, ఇంకా బుక్ చేశాను, వస్తుంది ఒక గంటలో వస్తుంది అన్నారు ఫోన్ చేస్తే. ఇంక ఈలోపు మా బాక్స్ కట్టాలి కదా అని చెప్పేసి ఇంక మా ఫ్రెండ్ దగ్గరికి తీసుకెళ్ళి అన్నం వండిద్దామని తీసుకెళ్తుంటే ఇంకా మా పైన అద్దెకుండే ఆమె ఎదురు వచ్చేసి నేను వండిస్తాలే ఇవ్వండి అని చెప్పేసి అడిగితే ఇంక ఇచ్చాను అనమాట. తనే పైనింటి ఆమె అన్నం వండిచ్చిందనమాట. మాకు నీళ్ళు కూడా రావట్లేదు ఫ్రెండ్స్. నీళ్ళు రాత్రి ట్యాంకర్ వచ్చి వాటర్ పోసి వెళ్ళింది. ట్యాంకర్ వస్తే వెళ్ళి లైన్లో నిలబడి పట్టుకున్నాం అనమాట. ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను ఫ్రెండ్స్ లైన్లో నిలబడి నీళ్లు పట్టుకోవటం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అనమాట. ఇగోండి రాత్రి ట్యాంకర్ వస్తే 4 బకెట్లు పట్టుకున్నాము, అసలు లేవని వాడుకోవటానికి. ఎండాకాలం వచ్చేసింది కదా, ఇంకా నీళ్ళు ఉండవు. ఇగోండి ఇంకా 8 అయ్యింది. మా వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారనమాట కాలేజీకి. ఇంకా గ్యాస్ లేదు కదా, తర్వాత బాక్స్ ఇవ్వచ్చులే, తర్వాత తీసుకెళ్ళి ఇస్తానన్నారు మా వారు. గ్యాస్ వచ్చినాక వండు ఇచ్చొస్తాను 11ంటికి అలాగా అన్నాడు. గ్యాస్ అబ్బాయి 9:30 ఆ టైంలోకి వచ్చాడనమాట. ఇంక ఈలోపు నేను బయట పనులన్నీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా ఇల్లు అది ఊడ్చేసాను, బయట వాకిళ్ళు అది కూడా ఊడ్చుకుంటున్నాను అనమాట. ఇంక కింద మేమేగా ఉంటుంది, మిగతా ఇళ్ళ వాళ్ళు ఇంకా ఎవరు రాలేదన్నమాట. కింద 4 పోర్షన్లు, పైన 4 పోర్షన్లు అలా ఉంటాయి అన్నమాట. కింద పోర్షన్లో ఎవరు రాలేదు, మేము ఒక్కళ్ళమే అద్దెకుంటున్నాము. ఇంకా కిందంతా నేనే ఊడ్చుకుంటాను అనమాట. ముగ్గులు అవి వేసుకుంటాను ఊడ్చుకొని శుభ్రంగా. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా, మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇగోండి ఇంకా బయట ఇటువైపు కూడా ఊడ్చుకుంటున్నాను అనమాట. బయట వాకిలు మాత్రం మంగళవారం శుక్రవారం ఊడ్చి ముగ్గేస్తాను. విడి రోజుల్లో ఊడుస్తాను అంతేగాని ముగ్గు మాత్రం వేయనులేండి.
ఇగోండి ఇంకా కిచెన్లోకి వచ్చాను అనమాట. అంట్లు అవి కడుక్కుందామని. ఆమెకి ఇచ్చాగా అన్నం వండినాక పిలుస్తానంది ఉడికిన తర్వాత. ఈలోపు ఇంకా అంట్లన్నీ బయట వేసుకొని అంట్లు తోముకుందాము, ఖాళీగా ఎందుకులే అని చెప్పేసి ఇంకా గ్యాస్ వచ్చినాక వంట చేసుకోవచ్చులే లోపలికి వెళ్ళి అని ముందు బయట పని చేసుకుంటున్నాను. అంట్లు బట్టలు అయ్యి మళ్ళీ ఎండ వచ్చేసిద్ది కదా నాకు అని చెప్పేసి ఇంకా అంట్లు తోముకుందామని అంట్లన్నీ బయట వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చకచకా చేసేసుకుంటే ఇంకా ఇంట్లో ప్రశాంతంగా లోపల కూర్చోవచ్చు కదా ఫ్యాన్ కింద. 7, 8, 8:00కల్లా పని చేసుకున్నాం అనుకోండి, 8 దాకా ఎండ రాదు ఫ్రెండ్స్. తర్వాత 8, 9ంటికి ఎండ వచ్చేసిద్ది అనమాట. ఇంకా అందుకని పని చేసుకుంటా ఈలోపు బయట పని అంతా. ఇగోండి ఇంక మా పైన అన్నం వండి కేకేస్తే ఇంకా నేను వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. 9ంటిలో బయట పని చేసేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఈలోపు ఎండ వచ్చేసిద్ది కదా. ఇగోండి వండి ఇచ్చేసింది అనమాట అన్నం. ఈలోపు గ్యాస్ అబ్బాయి కూడా వచ్చాడనమాట. నేను అన్నం తీసుకొచ్చి లోపల పెట్టాను. ఇంకా గ్యాస్ అబ్బాయి వచ్చాడనమాట. గ్యాస్ వచ్చి 930 రూపాయలు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇగోండి నాకైతే గ్యాస్ డబ్బులు పడట్లేదు, అందరికీ పడ్డాయి అంట. కేవైసీ చేయించుకోవాలంట. బ్యాంకు వాళ్ళు ఫోన్ చేశారు, వెళ్ళి చేయించుకోవాలి. ఇగోండి ఇంకా గ్యాస్ అబ్బాయి గ్యాస్ వేసి వెళ్తున్నారనమాట. గ్యాస్ లేకపోతే ఇంట్లో నీళ్ళు గ్యాస్ లేకపోతే ఏ పని చేయలేం కదా ఫ్రెండ్స్. గ్యాస్ లేకపోయినా కట్టె పుల్లలతో అయినా వండుకోవచ్చు, కానీ నీళ్ళు లేకపోతే అసలు చాలా ఇబ్బంది. ఇగోండి ఇంకా అంట్లు కూడా తోమేసి అక్కడ పెట్టుకున్నాను అనమాట, గాలికి కొంతసేపు ఆరుతాయి అని చెప్పేసి. ఇగోండి ఇంకా గ్యాస్ స్తంభం తీసుకొచ్చి లోపల పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక నేనే బిగించుకుంటాను, మా వారికి రాదు బిగించటం. ఇంకా గ్యాస్ బండ కింద శుభ్రంగా ఊడ్చుకొని ఇక స్తంభం పెట్టుకుంటాను. రెగ్యులేటర్ కూడా నేనే పెట్టుకుంటాను, మా వారికి రాదనమాట పెట్టటం, నేనే బిగించుకుంటాను. నాకు ఇవన్నీ మా మేనమామ నేర్పించాడనమాట. పెళ్ళికి ముందు మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాము, మా అమ్మ చనిపోయిన తర్వాత. ఇంకా మా మామయ్య వాళ్ళ ఇంట్లో మా మేనత్త, మా అమ్మమ్మ వాళ్ళందరూ నాకు వంట పనులు ఇలా ఈ గ్యాస్ స్తంభాలు ఇవి పెట్టుకోవటం ఇవన్నీ నాకు అన్నీ నేర్పించారనమాట. మా మేనమామ అంటే మన మంచి కోరేవాళ్ళు కదా, అందువల్ల నాకు అన్ని మంచి పనులన్నీ నేర్పించారనమాట, ఇలాంటి పనులన్నీ. ఇంకా గ్యాస్ వచ్చిన తర్వాత ఇగోండి ఇంకా పప్పు కడిగి పెట్టాను ఫ్రెండ్స్. టమాటా పప్పు చేస్తున్నాను అనమాట. ఎందుకో తినాలనిపించింది, ఇంక అందుకని చెప్పేసి టమాటా పప్పు చేసాం. మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా ఇష్టం, మా వారికి, మా చిన్న అబ్బాయి, మా పెద్ద అబ్బాయి పప్పు అంటే ఆమె దూరం వెళ్తాడనమాట. ఇంకా టమాటా పప్పు చేద్దామని కడిగి పొయ్యి మీద పెట్టా, ఉడుకుతుంది. ఇలా బట్టలు అయితే తడిపి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగోండి సర్ఫ్ వేసేసి ఇంక వాటర్ పోసి తడిపి పెట్టుకుంటున్నాను. నీళ్ళు ఇవ్వని చెప్పేసి ఎక్కువ ఏం ఉతకట్లేదు. మా వారు డైలీ పనికి వెళ్ళే షార్ట్స్, టవల్స్ మాత్రమే ఉతికాను అనమాట. ఇంక వాటర్ రేపు వస్తాయి ఏమో చూసి వచ్చినాక ఉతుక్కోవాలి మిగతా బట్టలన్నీ. ప్రస్తుతం టవల్స్ అవి మాత్రం ఉతుకుతున్నాను.
ఇగోండి ఇంకా తడిపి పెడుతున్నాను బట్టలు అవి తీసుకొచ్చి. మా వారు డైలీ పని మీద బట్టలు మాత్రం ఉతుకుతున్నాను అనమాట. మళ్ళీ పనికి వేసుకెళ్ళటానికి కావాలి కదా అని చెప్పేసి, అన్ని బట్టలు వేసుకుంటే పాడైపోతాయి అని చెప్పేసి ఇంకా డైలీ పని వేరి మాత్రమే ఉతుకుతున్నాను. తడిపి పెట్టేసేసాను. గ్యాస్ స్తంభం కింద ఊడ్చుకొని గ్యాస్ స్తంభం రెగ్యులేటర్ అవి బిగించుకొని దాని మీద డేట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఏ తారీఖు ఎన్ని రోజులు వస్తుంది అనేది రాసుకుంటాను అనమాట. ఏ రోజు బిగించాను అనేది డేట్ రాసుకుంటాను అనమాట. అప్పుడు మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఎన్ని రోజులు వస్తుంది స్తంభం అని చెప్పేసి నేను అలా రాసి పెట్టుకుంటాను డేట్ అది వేసి. ఇగోండి పప్పు కూడా ఉడికిపోయి తాలింపు వేసుకున్నాను.
ఇప్పుడే వచ్చాడు మా రాకేష్,
ఇగోండి ఇంకా నా పని అయిపోయేలోపు మా అబ్బాయి వచ్చేసాడు అనమాట.
కాలేజీ నుంచి వచ్చేసాడు కూడా.
బట్టలు అవి కూడా ఉతికి ఆరేసాను. ఇంక మా అబ్బాయి ఖచ్చితంగా 11ంటికి వచ్చేసాడు ఫ్రెండ్స్. అంటే ఒక అక్కడ 11ంటికి వదులుతాడు, తను వచ్చేసరికి ఒక పావు గంట అలా పట్టిద్ది. ఇగోండి 11:21 22కో వచ్చాడు. నేను మీకు టైం చూపిస్తున్నాను అనమాట. టీవీలో సినిమా, పాత సినిమా చూస్తున్నాను నేను, అక్కా చెల్లెళ్ళు మూవీ చూస్తున్నా. ఈలోపు తను వచ్చాడు, నా పని కూడా అయ్యింది. ఇంక నేను రెడీ అయిపోయాను. ఇంతే ఫ్రెండ్స్, బాయ్.